ఎలా మరి ఏంటి? దాంట్లో ఏం వేసావు చెప్పు.
టమాటీ, పచ్చిమిరపకాయ, టమాటీ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర, తర్వాత మసాలా కారం, చేపల కూర.
ఆహా. ఆ. ఆ. చేపల పులుసు ఇలాగే పెట్టుకోవాలంటావా? చింతపండు ఎంత ఎత్తే బాగుంటుంది?
తగ్గ చింతపండు, తగ్గ నూనె, తగ్గ టమాటీ, తగ్గ ఉల్లిపాయ, తగ్గ పచ్చిమిరపకాయ వేసి పెట్టి కూర వండాలి.
ఏంటి దంచి, ఇదేంటిది దంచింది?
టమాటీ, ఉల్లిపాయ.
ఆహా.
మళ్ళీ మసాలా వేయాలి అంతా.
ఏ మసాలా వేయాలా?
జీలకర్ర, వెల్లుల్లిపాయ,
జీలకర్ర, ఎల్లుల్లిపాయ దంచుకు వేసుకోవాలి లాస్ట్లోనే.
కొత్తిమీర.
కొత్తిమీర కూడా వేసుకోవాలా?
వెనకాల వేయద్దు.
ఆహా.
సో చూసారు గైస్, ఇప్పుడు అయితే ఇప్పుడు మనం చింతపండు బాగా పిసుక్కొని దాంట్లోని బాగా వేసుకోవాలన్నమాట. వేసుకొని, ఎందుకంటే చేపల పులుసు బాగా రుచిగా ఉండాలి, దానికి తగ్గట్టుగా చింతపండు కూడా వేసుకోవడం చాలా ముఖ్యం మనకి. చూసుకోండి, దానికి తగ్గట్టు చేపల పులుసు మాత్రం పులుపు తిన్నంటే కుదరదు, అక్కడ పులుపు వేసుకోవాలి, తినాలి కూడా పులుపు. సో అమ్మ ముందుగానే వంకాయలు కూడా వేసుకోవచ్చు, మిరపకాయలు, టమాటా అన్నీ వేసిన తర్వాత ఇప్పుడు ఫైనల్గా అన్నీ కలిపేసిన తర్వాత చింతపండు కూడా వేసేస్తుంది. స్లో మోషన్లో పెట్టాను. అయితే చింతపండు కూడా వేసినప్పుడు మనం అక్కడ పర్ఫెక్ట్గా వేసుకోవాలి. తర్వాత పప్పు కూడా కస్టమర్కి రెడీ చేసుకుంటున్నాం. సో పప్పు అంటే మనకు ఎంతమంది మీకు ఎంతమంది ఇష్టం ఉంటుందో. సో ఫైనల్గా మనం దీన్ని బాగా పొయ్యి మీద పెట్టిన తర్వాత కూడా కొంచెం వేడి చేసి ఒక 2 నిమిషాలు వేడి చేసి అలా తిప్పాలన్నమాట. ఎందుకంటే కారం ముక్కలకి ఇంకాలనేసి ఇంకా అలా తిప్పడం జరుగుతుంది అనమాట. సత్తమ్మ వంట అయితే వేరే లెవెల్ అనమాట. ఎవ్వరు కూడా బాగాలేదు అని చెప్పింది ఉండదు. ఎందుకంటే సత్తమ్మ అందరూ తినాలని ఆశతోనే వండుతుంది అనమాట. తను కూడా వండేటప్పుడు నేను కూడా బాగా తినాలి కదా అని కొంచెం తింటే చాలు అనేసి బాగా నీట్గా వండుతుంది. అదే పర్ఫెక్ట్, అదే సూత్రం ఇంకా అందరికీ ఫార్ములా వర్త్ అమ్మ వండడం జరుగుతుంది అనమాట. ఎందుకంటే సత్తమ్మ వంట అంటే వేరే లెవెల్. ఇక్కడ చేపల పులుసు బాగా అలా తిప్పుకోవాలన్నమాట. వేడి కొంచెం 2 నిమిషాలు వేడెక్కినప్పుడు, ఎందుకంటే మనకి ఎక్కడ కారం అక్కడ ఉండిపోతుంది కాబట్టి అన్ని మూలలు చేరాలి కాబట్టి మనం తిప్పుకోవడం జరుగుతుంది అనమాట. లేకపోతే కారం అక్కడ ఉండిపోతుంది. సో చేపల పులుసు ఎలా వండాలో చాలామందికి తెలీదు, ఎలా వండాలి, కారం ప్రాబ్లం అది ఏం లేదండి. చేపల పులుసులో మెయిన్ కారం కూడా ఉంటుంది అనమాట. కారం మనకు సరైన కారం దాంట్లోనే సరైన మసాలా వేసుకోకపోయినా కానీ అంత బాగోదు. నార్మల్ వండుకున్న బాగానే ఉండదు. సరైన టేస్ట్ కావాలంటే మన ఆంధ్ర కారం మన దగ్గర ఖచ్చితంగా దొరుకుతుంది, మీరు చూడొచ్చు. ఆ కారం మీరు మా దగ్గర తీసుకొని చేపల పులుసు చేసుకుంటే ఆ టేస్ట్ సేమ్ అలాగే వస్తుంది.
ఇంకా చేపల పులుసు వండిన తర్వాత పప్పు కూడా మా పప్పు చాలా బాగుంది అంటున్నారు చాలామంది మన వైజాగ్ కాలనీలోని. అయితే పప్పు ఎలా ఉండాలంటే లేదు దాన్ని మీ అందరికీ తెలిసే ఉంటుంది పప్పు ఎలా ఉండాలో. ఇంకా పొయ్యి మీద అయితే మా అమ్మ పెద్ద దాకా పెట్టేసింది. ఆ దాకుండా దాకా ఫ్రై చేస్తున్నాం చూసారు కదా మీరు. సో ఆయిల్ అయితే ఏ రోజుకి ఆ రోజు మనం మారుస్తూ ఉండటం జరుగుతుంది అనమాట. ఎందుకంటే అదే పదే పదే అదే ఆయిల్ వాడడం వల్ల మనకు కూడా ఇబ్బంది ఉంటుంది. దీని ఇంకా ఫ్రై చేసిన వేస్ట్ చేసిన ఆయిల్ అంతా పక్కన పారేసి డబ్బాలు దాన్ని కాల్చడానికి వాడుతూ ఉంటాం. సో ప్రస్తుతానికి ఇంకా అది అక్కడ ఇంకో వేరే ముక్కలు కూడా కలుపుకొని పక్కన పెట్టుకున్నాము. అవి దాంట్లో తగినంత కారం ఉప్పు జస్ట్ అంతే. మనం పులుసులో వేసుకున్న కారం ఉంటుంది కదా అదిని ఇంకా ఈ రెండు కలిపి దాంట్లో మిక్సింగ్ చేసి అలా అలా కొట్టు కొట్టుకొని అలా జాయిగా మిక్సింగ్ చేసి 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 పైన ఉప్పు కారం వేసి తర్వాత బాగా వేడికి వేడి చేసిన నూనెలోని వేసేస్తే సరిపోతుంది. ఒక 20 మినిట్స్ పడుతుంది వంట చేయడానికి. అంటే మినిమం ఒక ఆరుగురికి వచ్చి వంట చేయాలంటే నా కేజీ అన్నము, కేజీ ఫ్రై, కేజీ చేపలు మొత్తం పడ్డ సమయం వచ్చి 40 నిమిషాలు పడుతుంది. దీనికి మీరు వచ్చేసి అడ్వాన్స్కి మాకు ముందుగా డబ్బులు ఇచ్చేసి బుక్ చేసుకుని తర్వాత మాకు డబ్బులు ఇచ్చి వెళ్ళిపోతే మీకు 40 నిమిషాల తర్వాత వంట చేయడం జరుగుతుంది. బోటింగ్కి కూడా వెళ్ళి రావచ్చు ఈ లైఫ్లోని. దీని ఛార్జ్ వచ్చేసి ఒక్కొక్కరికి ఒక 80 రూపాయలు 70 రూపాయలు మాత్రం పడుతుంది, తక్కువే. ఎందుకంటే మన హోటల్లో మాత్రం చాలా ఎక్కువ ఉంటుంది. సో మన సత్యం మాత్రం మొత్తానికి కొండట్టుకు వచ్చేస్తుంది అనమాట. పప్పు నవ్వుకుంటా సత్తమ్మ పప్పు కూడా సూపర్ వండుతుంది అనమాట. నేనే ఎక్కువ తింటాను సత్తమ్మ వంటలు. సో మనం మీరు బోటింగ్కి వచ్చినప్పుడు బోటింగ్కి వెళ్ళి వంటలతో పట్టుకెళ్ళిపోవచ్చు. మీరు కుండలు అవిని బోటింగ్ తీసుకొని తినేసి అక్కడే మళ్ళీ మాకు కుండలు ఇచ్చేస్తే మేము తీసేసుకుంటాం. సో మరి ఖచ్చితంగా ఎప్పుడు కూడా మన దగ్గర సత్తమ్మ పులుసు అయితే అక్కడ వదిలేది లేదు. ఎవరైనా కానీ ఎలాంటి వారైనా కానీ అవి ఇంటికెట్టుకెళ్ళి తినాలని ఆశ కూడా ఉండేది. అది ప్యాక్ చేసి మరీ పట్టుకెళ్ళేవారు. ఎవరైనా అయితే వదిలేస్తారు హోటల్లోని ఎక్కడైనా అయితే. మన దగ్గర అయితే అలా కాదమ్మా, చేపలన్నీ కూడా పట్టుకొని చేపల జ్యూస్ ఉన్నా కానీ సాయంత్రం అయినా తినొచ్చులే అనేసి ప్యాకింగ్ చేసి పట్టుకెళ్తారు. ప్యాకింగ్ చేయడానికి ఎక్స్ట్రా డబ్బులు ఏం తీసుకోము. సో ఫైనల్గా మా అక్క మళ్ళీ అన్నం ఏమైనా ఉడికిందా లేదా అని చూస్తుంది. సో కేజీ బియ్యం అనమాట 150 రూపాయలు, అంటే 2 తవ్వల బియ్యం. అంటే కేజీ బియ్యం అదే బియ్యం వచ్చి 60 రూపాయలు పడుతుంది. మేము దానికి వండడానికి 60 రూపాయలు ఛార్జ్ చేస్తున్నాం అంతే, మాకు అందులో ఏం మిగిలదు.